గారికి ఆ జత తరపున ప్రవేశముకు అనుమతించడం జరిగింది. పార్టీ టీ షర్ట్లు కానీ ఆ పార్టీ కలర్స్ కానీ ఏమీ కూడా ధరించి రాకూడదు. నీళ్లు కొట్టేవాళ్ళు కూడా అది ప్రతి ఒక్కరికి కూడా విన్నపం. మొదటి రోజు నుంచి కూడా అదే జరుగుతుంది. చివరి వరకు కూడా అదే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. కాడి కట్టుకుని రావాలండి. ప్రతి జతవారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. శ్రీ అడిగోప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా. మీ డ్రా సీటీ తీసుకోండి. ఓకేనే. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మండల శ్రీను గారు, శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడవ జతగా పోటీకి రావాలి. భోజనం టోకెన్స్, టీషర్ట్స్ తీసుకువెళ్ళండి. మూడు శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్, కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. చెప్పేసామండి, ఇందాటే చెప్పాం స్టార్టింగ్లోనే. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం.
ఆయన తినలేదన్న ఇంకా.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ రెండో జత అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెదనేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. సిరు పవన్ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. K S Reddy Nandi breeding bulls centre, Nalamadu Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ పదవ జతగా పోటీకి రావాలి.
మొత్తం పది జతలు వచ్చాయన్న. ఆర్కే బుల్స్ రెండో కాడి మేక అంజిరెడ్డి గారు మేక అంజిరెడ్డి గారు మొదటి కాడి.
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మొత్తన శన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ శివ మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా ఐదవ జతగా పోటీకి రావాలి.
మొత్తం పది జతలన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఆర్ మేక అంజిరెడ్డి గారు మొదటి జతగా వస్తున్నారన్న. ఆర్కే బుల్స్ రెండో జతగా వస్తున్నారు.